గంగరేణు చెట్టు మీద రేణుకాయలు తినడానికి వచ్చిన చిలకలను ఈ వీడియోలో చూపిస్తాను. అవి ఏమేం తిన్నాయో, ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఈ చెట్టు రేణు చెట్టు. రేణు చెట్టు పైన రెండు చిలుకలు ఆహారమును సేకరించుకుంటున్నాయి. ఆహారం ఎలా తింటున్నాయో చూడండి. అవి రెండు వచ్చినవి ఎలా తింటున్నాయో చూడండి. గంగరేణు చెట్టు. ఒకటి లేచిపోయింది, ఇంకొకటి తినుచున్నది. దానికి ఏమి మంచి కాయలు కనపడతాయో అవిటినే తీసుకొని తింటాయి. ఇక్కడ చిలుకలు ఉన్నాయి. మళ్ళీ ఒకటి లేచిపోయింది. పైన ఉన్నాయి. మస్తు ఎన్నో చిలుకలు వచ్చినాయి, రామచిలుకలు. చూస్తున్నారు కదా, ఇది అటు ఇటు చూస్తూ ఉన్నది. ఎవరన్నా వచ్చారా, ఏం చూస్తున్నారా అని అటు ఇటు చూస్తున్నది. ఇప్పుడు కాయను తింటున్నది. మంచిగా ఉన్నదా లేదా టెస్ట్ చేస్తున్నది. సౌండ్ చేస్తున్నది. అగో పిలుస్తున్నది, ఎవరికో చెప్పుతున్నది, ఇటు రా అని పిలుస్తున్నది. ఎగిరిపోయింది. పక్షులు కిలకిలలాడుచూ ఎగురుతూ ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. అక్కడ చూస్తున్నారు కదా, రామచిలుకలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. అద్భుతంగా ఉంది. మా పెద్దగా ఉన్నది రామచిలుక. రామచిలుక దాని తోక చాలా పెద్దగా ఉంది. అవి వస్తున్నాయి, చూస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, చూస్తున్నాయి, పోతున్నాయి. ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఉన్నాయి చెట్టు పైన. అటో ఇటో తిరుగుతూ ఆనందపరుస్తూ తను ఎంచుకున్న కాయలను, చిలుక కొట్టిన జామ పండు ఎలా ఉంటుందో చిలుక కొట్టిన రేణుకాయలు సుత అలా వాటిని స్వచ్ఛమైన వాటిని ఎన్నుకొని రామచిలుక పండ్లు అంటాము. అది రామచిలుక మంచి మంచి కాయలను చూస్ చేసుకొని తింటుంది. తను తిన్ సగం వరకే తింటుంది, మిగిలింది కింద పడేస్తుంది. ఎంతో వేస్టేజ్ చేస్తుంది రామచిలుక. చూస్తున్నారు కదా, వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. చూస్తూ ఉండండి. దాని తోక ఎలా ఆడిస్తుంది, దానికి మూతి ఎర్రగా ఉంది, రెక్కల పైన ఎరుపు రంగు ఉంది. అది అటు ఇటు నన్నే చూస్తుంది, మిమ్ములను చూస్తుంది, అందరినీ చూస్తుంది. అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉంది, ఎంత పెద్దగా ఉంది చూడండి. దాని మూతి కాయలను ఎలా వంగి తింటుంది, మిగిలిన వేస్టేజ్ అంతా కింద ఎలా పడేస్తుందో చూస్తూ ఉండండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. జై హింద్. రామచిలుకలు జ్యోతిష్యులు, జ్యోతిష్యం చెప్పేవాళ్ళు రామచిలుకలను పెంచుతారు. మనకు పంచాంగము, జ్యోతిష్యము ఎన్నో చెబుతుంటారు. రామచిలుకలు మనకు చాలా ఉపయోగము. ఆది కాలము నుండే ఈ రామచిలుకల చరిత్ర అందరికీ తెలుసు. రామచిలుక మనకు ఎంతో ఉపయోగముగా ఉంటుంది. ఎన్నో రామచిలుకలు ఉన్నాయి. వీటిని చూస్తున్నారు కదా వీడియోలో. పంచాంగము చెప్పడానికి మనకు ఎంతో ప్రాధాన్యత వహిస్తాయి. రామచిలుకల చరిత్ర తెలియని వారు లేరు. రామచిలుకలు అంటే ఈ పేరు రామచిలుకలు అని ఎందుకు పెట్టిర్రో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. రామచిలుక ఇది అడవి రామచిలుకలు కావచ్చు. ఇది బాగా పెద్దగా ఉన్న తోకలు ఉన్న రామచిలుకలు. ఇవి ఎక్కడెక్కడి నుండో వస్తూ ఈ చెట్ల పైన ఆ కాయలు అయిన తర్వాత కాయలు తినడానికి వస్తాయి. చూస్తున్నారు కదా వీడియో, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. చిలకల వీడియో తీసినాను, అవి ఏం చేసినాయో వీడియో చూ చూసినారు కదా. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. గంగరేణు చెట్టు, ఇది అద్భుతమైన చెట్టు, అందరికీ తెలిసిన చెట్టు.